భావి తరాలకు కూడా అందజేయాల్సిన అవసరం ఉంది. కానీ ఏది కూడా హద్దులోనే చేసుకోవాలి. ఆ విధంగా మీరందరూ కూడా ఈ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ సంక్రాంతి మీ జీవితాల్లో నూతన వెలుగు తీసుకురావాలని మరొక్కసారి ఆకాంక్షిస్తూ మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు, అభినందనలు. ఈ నూతన సంవత్సరంలో మీకు అన్ని మంచి జరగాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ నేను చెప్పింది చర్చ చేయండి, ఒకటి పదిసార్లు ఆలోచించండి. నేను చెప్పింది రైట్ అయితే నాతో నడవండి, నేను చెప్పింది తప్పు అనుకుంటే మీకే వదిలిపెడుతున్నా. కానీ నష్టపోయిన తర్వాత బాధపడడం కంటే నష్టపోకుండా ఆలోచించడం మన బాధ్యత. ఒక అమ్మాయిని ఇవ్వాలన్నా, లేకుంటే ఒక అబ్బా మన అబ్బాయికి ఒక అమ్మాయిని తెచ్చుకోవాలన్నా నాలుగైదు తరాలు మీరు ఆలోచిస్తారు. అలాంటి మీరు ఈ జీవితంలోనే ఇన్ని తప్పులు చేసిన వ్యక్తిని కరుడుగట్టిన నేరస్తుడికి అధికారం ఇస్తే ఏం జరిగిందో మీరే చూశారు. ఇది మనం అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని మరొక్కసారి కోరుకుంటూ ఉంటారని చెప్పి ఆశిస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్.
It's about time to break it down. You ready? Seema Chellemma, Attili Chinnamma, Srisailam అమ్మమ్మ అంటుందొకటేరా. కాలేజ్ కుర్రాడు చేతిలో ముసలోడు, బడిలో బుడ్డోడి స్లోగన్ ఒకటేరా. రిపీట్. కృష్ణా గోదావరి రుషికొండ కన్నీరు మన ఇసుక గనులన్నీ చెబుతుందొకటేరా. తిరుమల వెంకన్న కడపలో దర్గా గుణదల మాతైన నిర్ణయం ఒకటేరా.
Thank you, thank you sir.
Hello, B C song, B C song.
చంద్రుడా
ఇంద్రుడై రారాధీరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, విరిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు.
మా ఆత్మ గౌరవ గీతికవై మా జాతి పౌరుష.